So hello everyone, latestjobrecruitment YouTube channel. So friends, మనకి RRB NTPCకి సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉండేది కాబట్టి ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనకి RRBకి సంబంధించి సో నోటిఫికేషన్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో RRBకి సంబంధించి సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 21 సెప్టెంబర్ నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి సో 20 అక్టోబర్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది వచ్చు. సో వేకెన్సీస్కి సంబంధించి సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి మనకి 3445 వేకెన్సీ గాను సో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా పోస్టులకు సంబంధించి అంటే ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి. సో పోస్టులకు సంబంధించి అంటే సో కామెరికల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి అంటే సో అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి అంటే సో జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి అంటే సో ట్రైన్ క్లర్క్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో వాటికి సంబంధించి అంటే సాలరీస్ కూడా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అన్ని పోస్టులకు సంబంధించి అంటే సో 18 నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అంటే ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి సో SC STకి సంబంధించి అంటే 5 ఇయర్స్ అయితే ఎక్స్ట్రాగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా OBCకి సంబంధించి అంటే 3 ఇయర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఈ పోస్టులకు సంబంధించి అంటే ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో OBCకి సంబంధించి అంటే 3 ఇయర్స్, SC STకి సంబంధించి అంటే 5 ఇయర్స్ అయితే ఎక్స్ట్రాగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి. సో ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అంటే సో జనరల్కి సంబంధించి అంటే 500 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా SC ST ఫీమేల్కి సంబంధించి అంటే సో PWD క్యాండిడేట్స్కి సంబంధించి అంటే 250 రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో 400 రూపీస్ వచ్చేసి మీకు అయితే రిఫండ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో జనరల్కి సంబంధించి అంటే 500 రూపీస్ వచ్చేసి పే చేస్తే సో మీకు ఫస్ట్ CBT టెస్ట్కి సంబంధించి అంటే సో మీరైతే అటెంప్ట్ చేసిన తర్వాత సో మీకు అయితే నెక్స్ట్ వచ్చేసి రిఫండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో 400 రూపీస్ వచ్చేసి సో అదేవిధంగా 250 రూపీస్ వచ్చేసి SC ST క్యాండిడేట్స్కి సంబంధించి అంటే సో మీకు 250 రూపీస్ వచ్చేసి రిఫండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఫస్ట్ స్టేజ్ 1కి సంబంధించి అంటే సో CBT test వచ్చేసి సో అటెంప్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అటెంప్ట్ చేసిన తర్వాత సో మీకు అయితే రిఫండ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మోడ్ ఆఫ్ పేమెంట్స్కి సంబంధించి అంటే సో ఆన్లైన్ ఫీకి సంబంధించి అంటే ఆన్లైన్లో పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా internet banking, debit card, credit కార్డ్కి సంబంధించి సో యూపీఐ లాంటివంటి సో ఈ విధంగా వచ్చేసి ఆన్లైన్ పే అయితే చేసుకోవచ్చు. సో ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే సో ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి. సో స్టేజ్ 1కి సంబంధించి అంటే సో మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో సెకండ్ స్టేజ్కి సంబంధించి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి అంటే సో టైపింగ్ స్కిల్ టెస్ట్, అదేవిధంగా సో డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో తర్వాత వచ్చేసి మీకు మెరిట్ ఆధారంగా అయితే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేసి ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. సో స్టేజ్ 1కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి సో టైం డ్యూరేషన్ వచ్చేసి 90 మినిట్స్. సో క్వశ్చన్స్ వచ్చేసి మనకి సో జనరల్ అవేర్నెస్ నుంచి 40, సో మ్యాథమెటిక్స్కి సంబంధించి 30, సో జనరల్ అండ్ ఇంటెలిజెన్స్కి సంబంధించి 30. అదేవిధంగా టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్కి సంబంధించి 100 క్వశ్చన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఒక్కో క్వశ్చన్కి ఒక్కో మార్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి స్టేజ్ 2కి సంబంధించి అంటే సో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి అంటే సో టైం డ్యూరేషన్ వచ్చేసి 90, సో జనరల్ అవేర్నెస్ నుంచి 50 క్వశ్చన్స్ వస్తాయి. సో మ్యాథమెటిక్స్కి సంబంధించి so 35, general intelligence and రీజనింగ్కి సంబంధించి 35. సో టోటల్గా వచ్చేసి 120 క్వశ్చన్స్ గాను సో ఎగ్జామ్ అయితే స్టేజ్ 2కి సంబంధించి సిబిటి టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో స్టేజ్ 1లో ఎవరైతే క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ వచ్చేసి స్టేజ్ 2 అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించి అంటే సో అదేవిధంగా టైపింగ్ స్కిల్స్, సో టైపింగ్కి సంబంధించి అదేవిధంగా స్కిల్ టెస్ట్కి సంబంధించి సో కొన్ని వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో స్కిల్ టెస్ట్కి సంబంధించి సో కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అకౌంట్ క్లర్క్కి సంబంధించి కమ్ టైపిస్ట్కి సంబంధించి జూనియర్ క్లర్క్కి సంబంధించి సో టైపింగ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి నిర్వహించడం అయితే జరుగుతుంది. కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి ట్రైన్స్ క్లర్క్కి సంబంధించి సో ఇక్కడ టైపింగ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి how to apply వచ్చేసి ఇక్కడైతే చూడండి friends. So how to apply అనేసి సో ఏ విధంగా ఈ పోస్టులకు సంబంధించి ఎలా అప్లై చేయాలంటే సో ఇక్కడికి సంబంధించి సో RRBకి సంబంధించి వెబ్సైట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్. సో RRBకి సంబంధించి సో telangana కు సంబంధించి telugu రాష్ట్రాలకు సంబంధించి సికింద్రాబాద్కి సంబంధించి ఇక్కడ వెబ్సైట్ అయితే చూసుకోవచ్చు. సో www.rrbsecunderabad.gov.in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అయితే అక్కడ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో వేరే స్టేట్కి సంబంధించి అంటే సో మనకి ఇక్కడ సో వెబ్సైట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. పోస్టులకు సంబంధించి అంటే సో కేవలం 12th class pass అయితే చాలు ఫ్రెండ్స్. మీరు పోస్టులకు సంబంధించి అంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి చూసుకోండి. So under graduate post with minimum education qualification వచ్చేసి సో 12th అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అంటే సో ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు అయితే అందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana కు సంబంధించి అంటే రెండు telugu రాష్ట్రాలకు సంబంధించి అంటే అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి 3445 వేకెన్సీ గాను ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది.
సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు దరఖాస్తు వీడియో కావాలంటే కింద వచ్చేసి సో అప్లికేషన్ ప్రాసెస్ వీడియో అయితే చేయండి అనేసి, సో చేయండి అనేసి అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నేను అప్లికేషన్ ప్రాసెస్ వీడియో అనేసి సో కంప్లీట్గా అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి ఫ్రెండ్స్. సో నేను అప్పుడైతే సో వీడియో అయితే చేయగలను ఫ్రెండ్స్. సో 21 సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో లాస్ట్ డేట్కి సంబంధించి సో 20 అక్టోబర్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.